Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నిమోనియా అనేది ఊపిరితిత్తులకు వచ్చే ఒక తీవ్రమైన ఇన్ఫెక్షన్. ఇది సాధారణంగా బ్యాక్టీరియా, వైరస్లు లేదా ఫంగస్ వల్ల వస్తూ ఉంటుంది. ఈ ఇన్ఫెక్షన్ కారణంగా ఊపిరితిత్తులోని గాలి సంచులు వాపుకు గురై చీము లేదా ద్రవంతో నిండిపోతాయి. దీనివల్ల శ్వాస తీసుకోవడం కష్టమవుతుంది. చిన్నపిల్లలు, అరవై ఐదేళ్లు పైబడిన వారు లేదా బలహీనమైన రోగనిరోధక శక్తి ఉన్నవారిలో ఇది మరింత ప్రమాదకరంగా ఉంటుంది. సాధారణంగా నిమోనియా వచ్చినప్పుడు కఫంతో కూడిన దగ్గు, అది ఆకుపచ్చ, పసుపు లేదా రక్తం రంగులో ఉండవచ్చు. వణుకు, చెమట పట్టడంతో కూడిన అధిక జ్వరం, శ్వాస ఆడకపోవడం లేదా గాలి పీ దగ్గినప్పుడు లేదా ఊపిరి పీల్చుకున్నప్పుడు నొప్పి రావడం, విపరీతమైన చలి లేదా వణుకు వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. నిమోనియా లక్షణాలు కనిపిస్తే వెంటనే డాక్టర్ను సంప్రదించడం చాలా ముఖ్యం. వారు సరైన కారణాన్ని గుర్తించి చికిత్సకు యాంటీబయాటిక్స్, యాంటీవైరల్ డ్రగ్లు ఇస్తూ ఉంటారు. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.